నమస్కారం, welcome to AVR news. గొడ్డు గోదా ఇల్లు వాకిళ్లను పొట్టన పెట్టుకున్న చెరువు. తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం ఓలూరు రాయల చెరువు తెగిపోవడంతో పరిసర గ్రామాలైన కలత్తూరు, హరిజనవాడ, పాతపాలెం గ్రామాల ప్రజలతో కలిసి పర్యటించిన జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పాతపాలెం వద్ద గల ఓలూరు రాయల చెరువుకు గండిపడి ముంపుకు గురి కావడం చాలా బాధాకరమన్నారు. అయితే గ్రామంలో చాలా వరకు పశువులు వరదలో కొట్టుకుపోయి చనిపోవడం జరిగిందన్నారు. ముంపు వల్ల ఇల్లు పడిపోయిన వారికి హౌసింగ్ పథకం కింద ఇల్లు నిర్మించడం జరుగుతుందని, పశువులను కోల్పోయిన వారికి నష్టపరిహారం చెల్లించడం జరుగుతుందని తెలిపారు. గ్రామాల్లో తాత్కాలిక శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఆహారం, తాగునీరు, వైద్య సదుపాయాలు అందేలా చూడాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. నీట మునిగిన ప్రాంతాల్లో పరిశుభ్రత చర్యలు తీసుకొని అంటు వ్యాధులు ప్రబలకుండా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇక్కడి పరిస్థితులను నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన సదుపాయాలు అందించాలని అధికారులకు సూచించారు. కేవీపురం AVR TV reporter Kondeti Subrahmanyam Reddy.